Shri Varahidevi జ్యోతిషాలయం ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చూపబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపబడును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
వృషభ రాశి జాతకులు ఐదు గుడ్ న్యూస్లు, ఒక చెడు వార్త కూడా వస్తుంది. ఇది గోచార స్థితి, వద్దన్నా ఆగేది కాదు, ఎవరు ఆపినా ఆగేది కాదు. ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున దినఫలాల ప్రకారం ఐదు శుభవార్తలు వినబోతున్నారు. చాలా కాలంగా ఉద్యోగ అవకాశాల కోసం ఈ రాశి వ్యక్తులు ఎదురు చూస్తుంటే అటువంటి వారి ముందులకు ఒక ఉద్యోగ అవకాశం రాబోతుంది. మీకు ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి జాబ్ కావాలంటూ ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నారు. అటువంటి జాబ్ అయితే మీకు దొరికే అవకాశం ఉంది. మీరు కన్న కల నిజం కాబోతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త. ఈ రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ చక్కటి సంబంధం కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారో ఈ రోజు మీ ముందులకు మధ్యవర్తుల ద్వారా కానీ మ్యారేజ్ బ్యూరో ద్వారా కానీ ఒక చక్కటి సంబంధం అయితే రాబోతుంది. ఇది వరకు మీ ముందుకు వచ్చిన సంబంధాలు ఏవి కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్ ఇవ్వలేకపోయాయి. అయితే ఈ రోజు మీ ముందుకు వచ్చే సంబంధం అన్ని విధాలుగా మీకు నచ్చడం జరుగుతుంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చే వార్తగా చెప్పొచ్చు. ఈ రాశికి చెందిన వ్యక్తులు రాజకీయ రంగంలో ఉన్నవారు మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చాలా కాలంగా నిరాశలో ఉన్నారు. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అంటూ పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో చర్చించాలని చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నారు. కానీ వారిని కలుసుకునే ఏ ఒక్క అవకాశం దొరకలేదు. అనుకోకుండా ఈ అవకాశం ఈ రోజు ఎలా అయినా వస్తుంది. రాజకీయ భవిష్యత్తు గురించి చర్చిస్తారు. వారి నోటి నుంచి ఒక హామీ కూడా వింటారు. ఇది చాలా ఆనందాన్ని ఇచ్చే వార్త. ఈ రాశికి చెందిన వ్యక్తులకు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి చికిత్స తీసుకోవాలో తెలియక సతమతం అవుతున్నారు. దానికి సంబంధించి ఒక చక్కటి గైడెన్స్ పొందుకోబోతున్నారు. అలాగే దానికి సంబంధించిన శుభవార్త కూడా వినబోతున్నారు. వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్న వీరికి డబ్బు సమకూర్చుకోవడంలో ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది, ఆ సమస్య తొలగిపోయే అవకాశం ఉంది.
ఈ విధంగా ఊహించని పరిణామాలు ఈ రోజు ఉన్నాయి. ఐదు శుభవార్తలు వినబోతున్నారు. మీ మీ పరిస్థితులను బట్టి, మీ మీ అవసరాలను బట్టి మీ మీ కోరికలు నెరవేరబోతున్నాయి. మిగతా అంశాలు మిశ్రమంగానే ఉన్నాయి. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం ఉంది. పై అధికారుల ప్రశంసలు ఉద్యోగస్తులకి దక్కుతాయి. చాలా అనుకూలతలు ఉన్న చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. అనుకున్న పనిలో ఒక ఆటంకం, ఒకరి వల్ల ఇబ్బంది కలగొచ్చు. ఆ ఒకరు మీకు నమ్మిన వారు. ఇదే మీకు చెడు వార్త. కానీ మీరు చెడుని పట్టించుకుని మంచిని పక్కన పెట్టొద్దు. అంతా ఈశ్వరేచ్ఛ. నిత్యం శివారాధన చేసుకుని స్తోమతకు తగ్గట్లు పేదవారికి దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అంతా మంచి జరుగుతుంది.